Hi, hello. Video చేసైతే చాలా రోజులైంది. నేను ఇప్పుడు 10th class results వచ్చినాయి కదా, దాని మీద వచ్చిన నాకున్న చిన్న చిన్న థాట్స్ ఏవో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. అండ్ ఈ వీడియో ఎవరిని డిస్కరేజ్ చేయడానికి కాదు, ఎవరిని డిమోటివేట్ చేయడానికి కాదు, ముందే కైండ్ ఆఫ్ చెప్తున్నా. సో నాకున్న థాట్స్ ఇవి 10th class results మీద. 10th class results మనం బేసికల్లీ ఫస్ట్ పర్సంటేజ్లో ఉండేది, తర్వాత మళ్ళీ గ్రేడ్ పాయింట్కి వెళ్ళాము సిజిపిఏ, మళ్ళీ ఇప్పుడు పర్సంటేజ్లో చూస్తున్నాము. అండ్ ఈ పర్సంటేజ్ మంచిదా సిజిపిఏ మంచిదా అంటే డిబేట్స్ జరుగుతూనే ఉంటాయి. నా పర్సనల్ ఒపీనియన్ వచ్చేది పర్సంటేజే మంచిది. ఎందుకంటే కష్టపడేవాడికి, నార్మల్గా చదివేవాడికి గ్రేడ్ సిస్టంలో కష్టపడేవాడికి పెద్దగా ఎక్స్ ఫ్యాక్టర్ ఏం కనిపించదు. చదువు కష్టపడి చదివిన తర్వాత వాడికి ఒకటే సిజిపిఏ వస్తుంది. అండ్ వాడికన్నా ఒక 10-20 మార్కులు వచ్చినా సరే వాడికి ఒకే వేరే వాడికి కూడా అదే ఒకే సిజిపిఏ వస్తుంది. So in that way percentage is better, at least in my personal opinion. I won't say it is better, it should be better for everyone. So పర్సంటేజ్కి వచ్చాం, బాగానే ఉంది. ఇప్పుడు రీసెంట్గా మేబీ ఒక వన్ వీక్ అయి ఉంటుంది results వచ్చి. మనం హైయెస్ట్ టాపర్ వచ్చి 599 అన్నారు. అండ్ సమ్ చాలామందికి అంటే 570, 550 ఈ marks చాలా కామన్ అయిపోయినాయి. ఎవరిని అడుగుతున్నా సరే marks ఇంత రేంజ్లోనే చెప్తున్నారు. ఇదివరకు ఇలా ఉండేదా? marks ఎంత వచ్చేవి కాదు కదా, ఇప్పుడు ఎందుకు ఇంత వస్తున్నాయి అని చెప్పి నేను జస్ట్ ఊరికే నాకు నేనుగా ఒక థాట్ ప్రాసెస్లో అనలైజ్ చేసుకున్నా. ఎందుకు ఇన్ని marks రావడానికి కారణం ఏంటి? మీకు కూడా తెలిసే ఉండొచ్చు, మీకు కూడా అందరూ 10th class చదివే ఉంటారు కాబట్టి ఇప్పుడు ఎందుకు ఇన్ని marks వస్తున్నాయి అంటే ఫస్ట్ రీజన్ వచ్చి నాకు తెలిసినంత వరకు చాలా basic criteria in depth analysis చేయకుండా మనకు స్ట్రైక్ అయితే ఏంటి, ఎవల్యూషన్ సరిగ్గా చేయట్లేదు అనేది మనకు వస్తుంది. బట్ నా పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చి ఎవల్యూషన్ వల్ల కాదు ఇంత marks వస్తున్నది, వేరే ఫ్యాక్టర్స్ ఏంటో ఇప్పుడు డిస్కస్ చేద్దాం. రాయకుండా అయితే marks వేయరు కదా, రాస్తున్నారు స్టూడెంట్స్, రాస్తున్నారు. బట్ స్టూడెంట్స్ ఇంత మంచిగా ఎందుకు రాస్తున్నారు అనేది మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. ఫస్ట్ ఫ్యాక్టర్ వచ్చి యాక్సెసిబిలిటీ ఫ్యాక్టర్. అంటే ఇప్పుడు education అనేది అందరికీ దొరుకుతుంది. ఒకప్పుడు అది ఒక లగ్జరీ, చదువు అంటే ఒక లగ్జరీ. అట్లీస్ట్ మన జనరేషన్లో కాదు, మన పేరెంట్స్ జనరేషన్లో ఆర్ మన గ్రాండ్ పేరెంట్స్ జనరేషన్లో ఎవరైనా చదువుకుంటున్నారంటే ఒక సంపన్నమైన కుటుంబం కానీ వాడు చదువుకుంటున్నాడంటే వాడు ఒక లగ్జరియస్ లైఫ్ వాడుకున్నట్టు. ఇప్పుడు అలా కాదు, education అందరికీ దొరుకుతుంది. మనకు వచ్చేటప్పటికి మన పేరెంట్స్, మన జనరేషన్ వాళ్ళకి మన పేరెంట్స్ ఎంతో కొంత కష్టపడి మనం చదువుకోలేదు, మన పిల్లల్ని ఏదో బాగా చదివించాలని చెప్పి వాళ్ళు కూడా మనల్ని మంచి వాళ్ళ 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 స్తోమత మించే చదివించారు.
ఫ్యాక్ట్ మాట్లాడుకోవాలనుకుంటే మన పేరెంట్స్ జనరేషన్లో. సో ఇప్పుడు వచ్చిన జనరేషన్, ఇప్పుడు రీసెంట్గా వస్తున్న 10th class generation, ఇప్పుడు ఈ యంగర్ జనరేషన్ ఉంది కదా, వాళ్ళ దగ్గర ఏం జరుగుతుందో చూద్దాం. ఇప్పుడు education వాళ్ళకి యాక్సెసిబుల్ అయిపోయింది. యాక్సెసిబిలిటీ అనేది మ్యాటర్ కాదు, ప్రతి ఒక్కడు చదువుకుంటున్నాడు. నాకు తెలిసి చదవకుండా ఉన్నవాడు ఎవడైనా అంటే చాలా తక్కువ ఉంటారు. Maybe 1 or 2 people, 1% or less than that వాళ్ళు స్కూలింగ్ అవాయిడ్ చేస్తుండొచ్చు because of various issues, maybe poverty అయ్యొచ్చు అండ్ ఏమైనా ఉండొచ్చు. But that is not something which is there in our control. But accessible అయిన తర్వాత సో స్టూడెంట్స్ మనం కష్టపడేదానికన్నా ఇంకొంచెం ఇన్ ఏ వే వాళ్ళు కొంచెం స్మార్టర్ అయ్యారని నా ఒపీనియన్. మనకి ఎలా చెప్పాలంటే ఫర్ ఎగ్జాంపుల్ మనము ఏదైనా ఒక లెవెల్ ఆఫ్ రేంజ్కి వెళ్ళాలంటే ఏదైనా పర్టికులర్ టాపిక్లో మన జనరేషన్కి some X amount of time పట్టచ్చు. But current generation kids are little more smarter than us. వాళ్ళు ఇంకా ఎర్లీగా నేర్చుకునే వాళ్ళకి క్యాపబిలిటీ వచ్చింది. ఎందుకు వచ్చిండొచ్చు? ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు ఆల్రెడీ మనం ఎక్స్పోజ్ అయ్యి ఉన్నారు education కి. మన జనరేషన్ are మనకన్నా ఒక మేబీ ఒక 5 to 10 years నాకన్నా పెద్దవాళ్ళు వాళ్ళందరూ ఎక్స్పోజ్ అయ్యి ఉన్నారు. 10th class చదివారు, ఇంటర్మీడియట్ చదివారు, ఇంజనీరింగో లేకపోతే ఏదో డిగ్రీ ఏదో చేశారు, ఎక్స్పోజ్ అయ్యి ఉన్నారు. సో వాళ్ళకి తెలుసు వాళ్ళని ఎలా చదివిస్తే వీళ్ళకి ఏ దారిలో వెళ్తే బాగా అర్థమవుతుంది, చిన్నప్పటి నుంచి బాగా నేర్పిస్తున్నారు. సో ఇవన్నీ పాజిటివ్ క్రైటీరియానే. యాక్సెసిబిలిటీ ఫ్యాక్టర్ పెరిగింది, అండ్ చిల్డ్రన్ కూడా స్మార్టర్ అయ్యారు. ఈ రెండు పాజిటివ్ క్రైటీరియానే. బట్ నెగిటివ్ వచ్చి ఎందుకు marks ఎంత ఎక్కువ వస్తున్నాయంటే ఇవి మన కన్సర్నింగ్ ఇష్యూస్ వచ్చి ఈ పాయింట్స్ అనమాట బేసికల్లీ. ఇది ఈ ఎగ్జామ్ అనేది మెమరీ బేస్డ్ ఎగ్జామ్ అయిపోయింది. అండ్ అంటే కూర్చొని చదువుతూ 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 ఉంటే అయ్యే సెట్ ఆఫ్ క్వశ్చన్స్, అయ్యే సెట్ ఆఫ్ ఆన్సర్స్. అలా చదవడం వల్ల అంటే అక్కడ స్టూడెంట్ గొప్పదనం ఏం కనిపించట్లేదు నాకు. 570, 590, 550 ఈ రేంజ్ వచ్చిన వాళ్ళకి. అండ్ నాకేమంత గొప్పదనం అంటే మనం ఉన్నప్పుడు కూడా అంతే ఉండేది. అంటే I always stand on that marks are never the gauging criteria. For example నాకు నా అప్పుడు 550 అబోవ్ వచ్చింది, బట్ అది నేను గొప్పగా ఫీల్ అవ్వను ఇప్పటికి కూడా. That's kind of very normal, very ordinary according to me. ఇప్పుడు ఈ మెమరీ బేస్డ్ ఎగ్జామ్ అయిపోవడం వల్ల మనప్పటికీ ఓకే అంత ఎవాల్వ్ అవ్వలేదు మనం. కానీ ఇది ఒక 15-20 ఇయర్స్ పాదయ్యాం కదా, అంటే ముందుకు వచ్చాం ఇంకా మనం. సిస్టమ్ ఎవాల్వ్ అయ్యింది. ఇప్పటికీ ఇంకా మెమరీ బేస్డ్ ఎగ్జామ్ ఎందుకు అవ్వాలి, అందుకు ఆ సెట్ ఆఫ్ క్వశ్చన్సే ఆ సెట్ ఆఫ్ ఆన్సర్సే అలా రాస్తేనే marks వస్తాయి అని చెప్పి ప్రీ డిఫైన్డ్గా ఉంచడం వల్ల స్టూడెంట్స్ ఏం చేస్తున్నారు, అదే పదే పదే చదువుతూ పదే పదే రాస్తూ రాస్తూ వాళ్ళకి ఇంకా అలవాటు అయిపోతుంది. అది ఇంకా జిరాక్స్ మిషన్ కింద తయారైపోతున్నారు వాళ్ళు. సో అదొకటి. ఇంకొకటి వచ్చి మెజారిటీ ఫ్యాక్టర్ అయితే ఇదే. బేసిక్గా మెమరీ బేస్డ్ ఎగ్జామ్ నుంచి మనం ఓవర్కమ్ అయ్యి వేరే ఆల్టర్నేటివ్ సోర్స్ అయితే వెతకాలి. అండ్ ఇది గేజింగ్ క్రైటీరియా అవుతుందా స్టూడెంట్స్కి? ఒక for example 570, 560, 580, 570, for example even to that matter 590 వచ్చినప్పుడు మనం గ్రేస్ చేయగలుగుతామా? 590 వచ్చినాడు బ్రిలియంట్, వాడు టాపర్, వాడు లైఫ్లో మంచి మంచి పొజిషన్కి వెళ్తాడు అనేది మనం గ్రేస్ చేయలేం. ఇది వరకు మన గ్రాండ్ పేరెంట్స్ జనరేషన్లో, మన పేరెంట్స్ జనరేషన్లో ఫస్ట్ క్లాస్ వచ్చిందంటే చాలు, వాళ్ళు ఇంకా మంచిగా సెటిల్ అవుతారనేది ఒపీనియన్. బట్ ఇప్పుడు అకార్డింగ్ టు మీ 590 వచ్చినా సరే education సెక్టర్ అంటే చదువుకునే ఉన్నత పొజిషన్ పదవుల్ని పొందుతారనే నమ్మకం అయితే నాకు లేదు. ఎందుకంటే కాంపిటేటివ్ స్పేస్ ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు నువ్వు నీకు ఒక క్వశ్చన్ ఇచ్చి నీకు ఆన్సర్ ఇస్తాము, దీన్నే చదువు, అది కాదు ఇప్పుడు కాంపిటీషన్. ఎవాల్యుయేట్ అయ్యాం మనం. సో ఈ 10th class exam base fundamental exam కదా, దీన్ని కూడా ఇప్పుడున్న నార్మ్స్ ప్రకారం మారిస్తే మంచిగా ఉంటుందని చెప్పి నా ఫీలింగ్. ఇప్పుడు ఎలాగుందంటే దీన్ని ఒక సింబాలిక్గా చెప్పాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు ఐపీఎల్ జరుగుతుంది. మనం let's say sun Risers మనం ఎంత స్కోర్ చేస్తారు, ఫస్ట్ 277 స్కోర్ చేసినప్పుడు ఎక్సలెంట్ అన్నాము, దీన్ని ఎవరు దాటుకో తట్టుకో అంటే ఇది ఎక్స్ట్రాడినరీ స్కోరు, దీన్ని ఎవరిని టచ్ చేయాలి. మళ్ళీ నెక్స్ట్ వాళ్ళే 287 చేశారు. ఇప్పుడు 200 అనే స్కోర్ కూడా చాలా నార్మల్ అయిపోయింది. అంటే దీనికి దీనికి కోరిలేషన్ ఉంది యాక్చువల్గా 10th class రిజల్ట్కి ఈ ఎస్ఆర్హెచ్కి, ఎస్ఆర్హెచ్ కదా ఐపీఎల్కి. ఇప్పుడు బ్యాట్స్మెన్ ఎలా అయితే కొడుతున్నారో అంత స్కోర్స్ ఎలా అయిపోతున్నాయి, 10th class marks కూడా అంతే. ఇప్పుడు ఒక క్రికెట్ మ్యాచ్లో ఇదివరకు 200 స్కోర్ వచ్చిందంటే చాలా బాగా ఆడినట్లు లెక్క. అండ్ ఇప్పుడు చాలా ఆర్డినరీ అయిపోయింది, ఇందులో ఏం గొప్పదనం లేదని చెప్పి అది ఇంకొక పేల్ డౌన్ అయిపోతుంది. Same at the same time ఇప్పుడు 10th class marks కూడా అంతే. మనం ఇప్పుడు ఓవర్ ఎంఫసైజ్ చేసి వాళ్ళు గ్రేట్, వాళ్ళు గొప్ప అని చెప్పి మనం చెప్పకూడదు. వాళ్ళు తెలివైన స్టూడెంట్స్. నేను ఫస్ట్ చెప్పినట్టు చిల్డ్రన్ అయితే స్మార్ట్ అయ్యారు. బట్ వీళ్ళు ఇంకా సాధించలేదంటూ ఏమీ లేదు అని చెప్పి వాళ్ళు ఈ కైండ్ ఆఫ్ థాట్స్ వాళ్ళని కల్టివేట్ చేస్తే that would hamper them basically. Further studies or further life style అలా ఉండకపోవచ్చు. తర్వాత ఫేస్ చేస్తున్న ఛాలెంజెస్, వాళ్ళు జాబ్స్ చేస్తున్నప్పుడు వస్తున్న ఛాలెంజెస్ ఇప్పుడు 10th class marks వల్ల వాళ్ళు ఏదైనా చేయగలుగుతారనే థాట్ ప్రాసెస్ వాళ్ళతో పెట్టద్దు. That's my personal very first factor I would want to convey. And ఇప్పుడు ఎలా ఉంటుందంటే వాళ్ళని ఒక హై రేంజ్లో పీక్లో పెడితే ఎలా ఉంటుందంటే ఒక డౌన్ గ్రేడ్ వచ్చిన తర్వాత, డౌన్ఫాల్ వచ్చిన తర్వాత వాళ్ళు తట్టుకోలేరు. ఏమవుతుంది, నేను 10th క్లాస్లో నాకు ఎంత వచ్చినాయి, నేను స్కూల్ టాపర్ని, లేకపోతే నాకు 590 marks వచ్చినాయి, నాకు ఇలాంటివి జరగడమా, ఇప్పుడు నన్ను యాక్సెప్ట్ చేస్తారా, మా పేరెంట్స్ యాక్సెప్ట్ చేస్తారా, మా ఫ్రెండ్స్ యాక్సెప్ట్ చేస్తారా, ఇటువంటి థాట్స్ వాళ్ళకి స్ట్రైక్ అవుతాయి. సో డౌన్ఫాల్ని తీసుకోలేరు అండ్ ఎవరితోని చెప్పుకోలేరు. అండ్ అది ఒక నెగిటివ్ కన్సిడరింగ్ ఫ్యాక్టర్ అవుతుంది. That is one thing. ఇప్పుడు సొల్యూషన్స్ గురించి మాట్లాడదాం. ఇప్పుడు ఇప్పుడు మనం డిస్కస్ చేసాం ఎందుకు ఎంత వస్తున్నాయి అనేది డిస్కస్ చేసాం. మెమరీ బేస్డ్ ఒకటి, యాక్సెసిబిలిటీ ఫ్యాక్టర్ ఒకటి, చిల్డ్రన్ అయితే స్మార్ట్ అయ్యారు, ఇదొకటి. ఇవి మాట్లాడడం. అండ్ ఇంకొక పాయింట్ ఏంటి, మెమరీ బేస్డ్ ఎగ్జామ్ అని మనకు తెలుసు, ఇవే వస్తాయని తెలుసు. అవే వస్తాయని తెలిసినప్పుడు కూడా మనం సిలబస్ ఎప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ 599 వచ్చిన ఆమె ఇంటర్వ్యూలో చెప్పింది వాళ్ళకి సెప్టెంబర్లోనే సిలబస్ అయిపోయిందంట, 6 months ముందే సిలబస్ అయిపోయిందంట. అంటే మనం ఉన్నప్పుడు కూడా అదే జరిగింది. ఇప్పుడు ఏమైనా కొత్తగా చేస్తున్నారని చెప్పట్లేదు ఇప్పుడు, కానీ ఇప్పుడు అవైలబుల్ అయ్యాం కదా, అదే ప్యాటర్న్ ఎందుకు ఫాలో అవ్వాలి? అంతకుముందు 6 months నుంచి ఆల్రెడీ సెల్ఫ్ అవుతూ అవుతూ ఉంటే అప్పుడు ఆ టాపర్ వచ్చిన స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో ఆమె ఎక్స్ట్రాడినరీ అని ఎలా చెప్పగలుగుతాం? ఇప్పుడు మనం జనరేటివ్ ఏఐ ఫేజ్లో ఉన్నాం. ఇంకా మంచిగా చెప్పాలంటే మనం క్వశ్చన్ అడిగితే ఆన్సర్ మనకు వచ్చేస్తుంది. సో ఇప్పటికీ దాన్ని అలా అలా ట్రీట్ చేయడం నాకైతే నచ్చలేదు. దాన్ని ఎలా మార్చొచ్చు అనేది నా ఒపీనియన్ ఏంటంటే, ఫస్ట్ సొల్యూషన్ వచ్చి ఓపెన్ బుక్ చేయడం. అంటే ఎవరు ఏం బై హార్ట్ చేయక్కర్లేదు, గుర్తుపెట్టుకు బట్టి పట్టాల్సిన లేదు. ఇంకా మంచిగా చెప్పాలంటే బట్టి పట్టాల్సిన అవసరమే లేదు. ఈ క్వశ్చన్కి ఇలా ఇదే ప్యాటర్న్లో ఈ సెంటెన్స్ ఇక్కడ రాస్తేనే మార్కులు వేస్తేనే ఆ పద్ధతి నుంచి అది వదిలేయచ్చు కంప్లీట్గా. Next open book. Open book అంటే మీకు తెలిసి ఉండొచ్చు, ఎగ్జామ్కి బుక్ పట్టుకెళ్ళిపోవచ్చు లోపలికి. ఎందుకు ఓపెన్ బుక్ అంటున్నానంటే, ఇదేమైనా మనమేమి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సోషల్ స్టడీస్లో ఏదో వరల్డ్ వార్ 2 గురించి ఏదో ఉంది, 10th క్లాస్లో ఉంటుంది, డీటెయిల్డ్గా ఉంటుందో ఉండదో అది తర్వాత విషయం. ఫర్ ఎగ్జాంపుల్ ఉందని అనుకుందాం, బట్ వాళ్ళు ఒక 10 years తర్వాత వరల్డ్ వార్ గురించి ఏమైనా గుర్తుంటుందా అంటే it's I won't say ఏదో కొన్ని ఫ్యాక్టర్స్ గుర్తుంటాయి, మేబీ ఒక పోర్షన్ 5% to 10% గుర్తుంటుంది, మిగతాదంతా మర్చిపోతారు. సో అలాంటప్పుడు ఆ పర్టికులర్ ఫేజ్లో అంత కష్టపడి వాళ్ళ చేత అది బట్టి పట్టాల్సిన అవసరం లేదు కదా. Let it be open book. అంటే ఒక స్టూడెంట్ ఒక బుక్ పట్టుకెళ్ళిపోవచ్చు ఎగ్జామ్లోకి. ఒకటే కాదు, వాళ్ళకి ఎన్ని బుక్స్ కావాలంటే అన్ని బుక్స్ పట్టుకెళ్ళచ్చు. అండ్ ఎగ్జామినర్ క్వశ్చన్స్ కూడా ఈ బుక్ నుంచే వస్తాయి, ఈ టెక్స్ట్ బుక్ చదివితే మీరు అన్ని ఆన్సర్ చేయగలుగుతారనే ఒపీనియన్ వాళ్ళకి పోవాలి. ఏ బుక్స్ అయినా తీసుకురావచ్చు, మీరు 2 తెచ్చుకుంటారు, 3 తెచ్చుకుంటారు, మీ ఇష్టం. ఇంకా స్లిప్స్ పెట్టుకునే స్లిప్స్ ఈ స్ట్రాటజీ ఇది ఇంకా అయిపోయింది, దాన్ని దాటేసాం, ఓపెన్ బుక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు టెక్స్ట్ బుక్కే ఉంది, క్వశ్చన్ కూడా వాళ్ళ దగ్గర ఏమి ఈ సెట్ ఆఫ్ క్వశ్చన్స్ కాదు, వాళ్ళు దేని నుంచైనా అడగచ్చు. అండ్ దీనివల్ల ఎందుకు దీనివల్ల బెనిఫిట్ ఎందుకు వస్తుందంటే, అనలైజింగ్ పవర్ పెరుగుతుంది. ఒక క్వశ్చన్ అర్థం చేసుకుని ఈ question A part of the text బుక్లో ఉంది, ఈ టెక్స్ట్ బుక్లో ఎన్ని పేజెస్ ఉంటుంది, మేబీ 10 పేజెస్ ఉంటుంది, 10 పేజెస్ని ఎగ్జామ్లో రాయలేం కదా. ఈ 10 పేజెస్లో ఎగ్జామినర్కి అంటే ఎవాల్యూటర్కి ఏం కావాలి, ఏది రాస్తే మనకున్న టైంలో ఏ పర్టికులర్ పారాగ్రాఫ్స్ రాస్తారు, ఏ పర్టికులర్ సెంటెన్స్ రాస్తే marks వస్తాయి. అండ్ పారాఫ్రేజింగ్ కూడా ఉన్నది ఉన్నట్టు రాస్తే టైం సరిపోదు, దాన్ని మార్చాలి, చదివి దాన్ని అర్థం చేసుకుని at the same time మనం మార్చి రాయాలి ఆన్సర్ని. ఈ స్కిల్స్ డెవలప్ అవుతాయి. నెక్స్ట్ వచ్చి ఇన్ ఏ వే కొన్ని ఎగ్జామ్స్ అయితే నేను రాయడమే కాదు, ఇప్పుడు మనం కంప్యూటర్ ఏజ్లో ఉన్నాం, ఇంకా హ్యాండ్ రిటన్ ఎగ్జామ్ ఎందుకు ఉండాలి అని కూడా కొంచెం క్వశ్చనబుల్ నన్ను అడిగితే. ఆర్టికులేట్ చేయాలి. క్వశ్చన్ అడిగితే మనము జస్ట్ ఇప్పుడు ఐఎల్స్ ఎగ్జామ్లో లిజనింగ్ టెస్ట్ మీకు తెలుసు కదా, చాలామంది రాసే ఉంటారు. క్వశ్చన్ అడుగుతారు, ఒకళ్ళు కూర్చుంటారు అక్కడ, దాన్ని రికార్డ్ చేస్తారు. రికార్డ్ చేసిన దాన్ని వేరే వాళ్ళు ఎవరో విని మన అసెస్ చేస్తారు, మన గ్రామర్ కానీ మన ప్రొనౌన్సియేషన్ కానీ ఎంత మంచిగా ఉందా, ఆర్టికులేషన్ ఎలాగుందని చెప్పి. సేమ్ అలాగే మనం ఒక క్వశ్చన్ అడుగుతారు, దాన్ని రికార్డ్ చేస్తారు. ఇప్పుడు ఎగ్జామినర్స్ మన పేపర్ చూసి మార్కులు అయిన అవసరం లేదు, మనం చెప్పింది చూసి విని, మనం చెప్పింది విని వీడికి ఎంతవరకు అర్థమైందని దాని మీద కూడా అసెస్ చేయొచ్చు. దీనివల్ల ఏమవుతుంది, స్పీకింగ్ పవర్ పెరుగుతుంది, స్పీకింగ్ పవర్ పెరుగుతుంది, ఆర్టికులేషన్ అంటే ఎఫెక్టివ్ కమ్యూనికేషన్ డెవలప్ అవుతుంది బేసిక్గా. సో ఈ టూ ఫ్యాక్టర్స్, ఓపెన్ బుక్ ఒకటి, ఆర్టికులేషన్ ఒకటి. నెక్స్ట్ నాకు తెలిసినంత వరకు టెక్స్ట్ బుక్స్ అయితే చేంజ్ అయినాయి అని అనుకుంటున్నాను, చేంజ్ అయినవి, అప్గ్రేడ్ అవుతున్నాయి. సో ఆ విషయంలో మనం మేబీ ఎడ్యుకేషనల్ హయ్యర్ అథారిటీస్ కానీ ఆఫీసర్ ఎవరున్నారో we should appreciate them. But that change of syllabus should be very frequent. Maybe ఒక 15-20 ఇయర్స్ వరకు ఇదే టెక్స్ట్ బుక్ అన్నది కాకుండా ప్రతి 2-3 ఇయర్స్కి మార్చాలి. 2-3 ఇయర్స్ స్పాన్లో మన గ్లోబల్గా చాలా జరుగుతున్నాయి, ప్రతిదాన్ని మనం యాడ్ చేయాలి. అండ్ ఇది యాడ్ చేసినప్పుడు వల్ల మన సిలబస్ కంటెంట్ వాల్యూమ్ పెరగకూడదు, కొన్ని తీసేయాలి, కొన్ని మార్చాలి. ఈ ఫ్రీక్వెన్సీ ఎక్కువ సార్లు జరుగుతుండాలి. అండ్ నెక్స్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ వచ్చి మైండ్ సెట్ చేంజ్. పేరెంట్స్ కానీ సొసైటీ కానీ మైండ్ సెట్ చేంజ్. marks అనేది గ్రేజింగ్ క్రైటీరియా కాదు, అండ్ marks వచ్చినంత వల్ల వాడు ఎక్స్ట్రాడినరీ పర్ఫామ్ చేస్తాడు ఫ్యూచర్లో అన్నది కాదు. marks రాలేని వాళ్ళు కూడా ఇప్పుడు నాది అయిపోయింది, ఇప్పుడు వీడు ఏం చేయలేడు, దేనికి పనికిరాడు, దీన్ని ఎలా చేయాలి, ఆ మైండ్ సెట్ మార్చాలి. ఎప్పుడైనా ఏదైనా జరగచ్చు, అంటే వాళ్ళకి ఆ ఏజ్లో రాకపోవచ్చు, మేబీ 1-2 ఇయర్స్ తర్వాత వాళ్ళు గ్రాస్ప్ చేయగలుగుతారు. And at the same time ఎవరైతే ఎక్స్ట్రాడినరీ పర్ఫామ్ చేస్తారో నెక్స్ట్ వచ్చే ఛాలెంజెస్ సేమ్ అలాగే ఒక నీకు క్వశ్చన్ ఆన్సర్ ఇచ్చే రాయమనే కండిషన్స్ అయితే లేవు ఇప్పుడు మనం రియల్ టైం జాబ్ చేస్తున్నప్పుడు కానీ. సో ఇవన్నీ real time work, real time entrepreneurship కానీ, ఇప్పుడు చేస్తున్న బిజినెస్ చేస్తున్నప్పుడు కానీ వచ్చే ప్రాబ్లమ్స్ని ఎలా రిజాల్వ్ చేస్తారు అనే ఎంఫసైజ్ మీద కూడా సిలబస్ ఉండుంటే మారిస్తే కనుక అవి కూడా ఇంక్లూడ్ చేస్తే కనుక ఇంకా మంచిగా ఉంటుంది. I think that is it. I congratulate all the students. I wish all the best. అంటే I hope whatever points that I made, అంటే ఇప్పుడున్న 10th class students ఇప్పుడు ఉన్న వాళ్ళకి అదేమీ మంచి సెన్స్ క్రియేట్ చేయకపోవచ్చు. బట్ ఎవరైతే ఇవన్నీ దాటేసి ఒక నెక్స్ట్ లెవెల్ ఆఫ్ లైఫ్లో ఉన్నారో, మేబీ వర్కింగ్ పీపుల్ కానీ, ఆర్ జాబ్ సెర్చ్ కానీ, ఆర్ మేబీ ఇంకా పెద్దవాళ్ళు రిటైర్డ్ పీపుల్ కానీ, వాళ్ళకి ఇంకా కొంచెం మంచి సెన్స్ క్రియేట్ అవుతుండొచ్చు. ఎందుకంటే డెఫినెట్లీ మన రిటైర్డ్ మన గ్రాండ్ పేరెంట్స్ వాళ్ళు తీసుకుంటే వాళ్ళు మనకన్నా తెలివైన వాళ్ళు ఖచ్చితంగా.
అంటే వాళ్ళకున్న రిసోర్సెస్తో, వాళ్ళకున్న యాక్సెసిబిలిటీతో, వాళ్ళకున్న విద్యతో ఎన్నో విషయాలు వాళ్ళు తెలుసుకున్నారు, నేర్చుకున్నారు. బట్ మన సిస్టమ్ ఎలా ఉండేటప్పటికీ ఇప్పుడు marks ఎక్స్పోనెన్షియల్గా పెరగడం కాదు, థాట్ ప్రాసెస్, నాలెడ్జ్ అది ఎక్స్పోనెన్షియల్గా పెరగాలి. అది నా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ బేసికల్లీ. సో 20-30 సంవత్సరాల ముందు చదువుకున్న వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళు, ఇప్పుడు చదువుకున్న వాళ్ళు, ఇప్పుడు marks అయితే పెరిగినాయి కానీ నాలెడ్జ్ కూడా వాళ్ళ నుంచి ఎక్స్పోనెన్షియల్గా పెరగాలి కదా. అది that is what I would want to convey. Thanks for listening. Video కొంచెం లెందీ అయ్యింది, but still wish you good luck everyone.